దుబాయ్ వైరల్ kunafa chocolate చేస్తున్నా. వైరల్ అయిన వారానికి చేసినట్టు నువ్వు నీ బిల్డప్. అది ఎప్పుడో ఎండాకాలంలో వైరల్ అయితే నువ్వు వానాకాలంలో చేస్తున్నావు అంటారా? మీరన్నది కూడా కరెక్టేలేండి. సరే ఏముంది, వైరల్ ఎత్తేద్దాం, వైరల్ తో పాటు దుబాయ్ కూడా ఎత్తేద్దాంలేండి. ప్రాసెస్ ఏం చెప్పట్లేదులేండి, నేను చేయడం ఫస్ట్ టైమే, నాకు అంత పర్ఫెక్ట్ గా కుదరలేదు, అందుకే ప్రాసెస్ చెప్పట్లా. పొద్దునే అనుకుంటా కదా మీరు నన్ను పొగిడింది, దీపు అక్క వంటలక్క అయిపోయావు నువ్వు, చెఫ్ అయిపోతావు అక్క నువ్వు ఇంకా అని. ఈ వీడియో చూసాక మీరు మీ ఒపీనియన్ మార్చుకుంటారులేండి. ఈ వీడియో చూసాక కూడా మీరు నన్ను పొగిడారు అనుకోండి, ఇంక నేనేం చేయలేను. కడుపు వచ్చినమ్మ కనక మానదు, వంట చేసినమ్మ తినక మానదని ఎలా వచ్చినా తినక తప్పదు కదా. ఇకపోతే నేను ఈ చాక్లెట్ కాంపౌండ్స్, చాక్లెట్ మౌల్స్ ఇవన్నీ కూడా ఆన్లైన్ లోనే తీసుకున్నాను. అవన్నీ నేను ట్యాగ్ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేస్తాను, అలాగే కమ్యూనిటీలో కూడా లింక్ ఇస్తాను, కావాలంటే చెక్ చేయండి. చాక్లెట్ బానే వచ్చింది కదా అనుకుంటున్నారా? పైకి చూడడానికి బానే ఉంది, బట్ లోపల క్రీమీ టెక్స్చర్ లేదనమాట, కొంచెం గట్టిగా అనిపించింది. బట్ టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంది. సరే ఏం చేస్తాం, ఈసారి ఇంకొంచెం పర్ఫెక్ట్ గా చేయడానికి ట్రై చేయడమే. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.